లేదా ఈ దేశం వాడుకుంటున్నటువంటి ఇవన్నీ కూడా ఎవరు అంటారు? క్రైస్తవులు కాదంటారా? క్రైస్తవులు.
కాదనే అంటారా? కాదనే అంటారు. ఎందుకంటే అత్యధిక ఆవిష్కరణలు చేసింది యూదులు, అత్యధిక ఆవిష్కరణలు చేసింది యూదులు, యూదులు.
ప్రియ స్నేహితులారా, ఈ లలిత్ గాడు ఒక విషయాన్ని అయితే ఒప్పుకున్నాడు. అదేంటంటే యూదులే ప్రపంచంలో ఉన్నటువంటి మనుషులందరికీ ఉపయోగపడేటువంటి యంత్రాలని వస్తువుల్ని కనిపెట్టింది యూదులే అని ఒప్పేసుకున్నాడు. ఈడు నమ్ముతున్నటువంటి బ్రాహ్మణులు గోచి పెట్టుకుని అర్ధనగ్నంతో ఎవరికే ఉపయోగపడినటువంటి మంత్రాలు చదివేటువంటి ఇలా బ్రాహ్మణులు, పంతులు, పీఠాధిపతులు మనుషులకు ఉపయోగపడేటువంటి ఒక రబ్బర్ చెంబు కూడా కనిపెట్టలేదు అని ఈడు ఒప్పేసుకున్నాడు. రెండో విషయం ఏంటంటే యూదులు కనిపెట్టినటువంటి వస్తువుల్ని వాడుకుంటా క్రైస్తవులకి సిగ్గులేదా అని అంటున్నాడు. ఒరే సిగ్గు శరం మానం మర్యాద గురించి బట్టలన్నీ ఇప్పుకుని అంగాన్ని యోన్ని అందరికీ చూపించుకుంటున్నటువంటి నీ దేవుళ్ళు దేవతలకే ఆ అంగాల్ని యోల్ని పూజిస్తున్నటువంటి నీటంటి సనాతన భక్తులే మాట్లాడాలరా సిగ్గు శరం గురించా. ఇంకా నువ్వు కరుణాకరు రాధా మనోహర్ చేసినటువంటి యదవ పనుల గురించి అయితే సోషల్ మీడియాలో ఇప్పటికీ కూడా ట్రోల్ అవుతున్నాయి. నిన్నైతే పోలీసులు రోడ్డు అంటే ఇడిచిపోరు. అయినా సిగ్గు శరం లేకుండా కెమెరాల ముందుకొచ్చి వీడియోలు తీసుకుంటా ముష్టడుకుంటున్నావు, సిగ్గులేదేంట్రా? ఇప్పుడు క్రైస్తవుల గురించి చెప్తున్నాను ఎన్రా. యూదులు ఏ గ్రంథాలని ఏ దేవుడిని అయితే నమ్మి విశ్వసిస్తున్నారో క్రైస్తవులు కూడా అదే దేవుణ్ణి నమ్మి విశ్వసిస్తున్నారు. అదే దేవుడు సర్వ మానవులకు ఉపయోగపడేటువంటి వస్తువుల్ని కనిపెట్టేటువంటి జ్ఞానం దేవుడు యూదులకి ఇచ్చారు అని క్రైస్తవులు నమ్ముతున్నారు, యూదులు కూడా అదే నమ్ముతున్నారు. అంతేకాదు, యేసుక్రీస్తు పుట్టి వచ్చింది కూడా యూదా గోత్రం నుంచే. మొట్టమొదటిగా యేసుక్రీస్తుని దేవుడిగా నమ్మింది కూడా యూదులే. ఆ యూదులే క్రైస్తవులుగా పిలువబడ్డారు. యేసుక్రీస్తుని దేవుడిగా నమ్మనటువంటి యూదులు కూడా ఉన్నారు. అలాగైతే మన భారతదేశంలో చాలా మంది రాముడిని నమ్మని వాళ్ళు ఉన్నారు కదరా. మొన్నే కదా రాముడు కటౌట్ని కట్టి చెప్పులతో కొట్టి అంటించేశారు. అంతేకాకుండా రాముడు పుట్టిన ఊర్లో వల్లే సీత పతివ్రత కాదు, రావణుడైనటువంటి రాక్షసుడి వల్లే గర్భవతి అయింది అని చెప్పుకుంటేనే కదా వాళ్ళ మాటలిని గర్భవతి అయినటువంటి సీతను రాముడు అడవులో వదిలిపెట్టేశాడు. రాముడు బ్రతికిన ఊర్లో వల్లే సీత పతివ్రత అంటే నమ్మలేదు. రాముడు కూడా వెనక ముందు ఆలోచించకుండా గర్భవతి అయినటువంటి సీతని అడవులో వదిలిపెట్టేశాడు. అలాంటి సీతను నువ్వు పతివ్రతగా ఎలా నమ్ముతున్నావు రా దరిద్రుడా?